నెల్లూరు అభిరామ్ హోటల్ నందు ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అధ్యక్షులు లయన్ గుండ్లపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో జులై నెల రెండు వేల ఇరవై నాలుగు జన్మదినం జరుపుకుంటున్న సీనియర్ సిటిజన్ సభ్యులు, దీనికి ముఖ్య అతిథులుగా వి అనిల్ బాబు, శ్రీకొండ ప్రణయ్ శంకర్ మరియు సీనియర్ సిటిజన్ సభ్యులు పాల్గొని ఘనంగా జులై నెలలో జన్మించిన వారికి సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్రావు, జనరల్ సెక్రటరీ చుండూరు కృష్ణమూర్తి, ట్రెజరర్ అద్దెపల్లి సుబ్బారావు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
రాజేష్ ద్వారా మనం మొత్తం విన్నాం కాబట్టి మనందరం కూడా మనకి ఏ అయితే అవసరాలు ఉన్నాయో మన రాజేష్ని దగ్గర పెట్టుకొని మనకు తెలియని విషయాలు రాజేష్తో మాట్లాడి మనం ఈ పోస్ట్ ఆఫీస్ ద్వారా మనం చేయాల్సిన వర్క్ ఏమైనా ఉంటే చేసుకోవడం మంచిదని మంచిదనిపించి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు అనిల్ బాబు గారు వారు ఈరోజు రావడం మన అదృష్టంగా భావించుకుంటూ ఈరోజు పోస్ట్ ఆఫీస్ విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసుకున్నాం. పర్సంటేజ్ కూడా ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా బ్యాంకుల కాడ కూడా ఎక్కువ పర్సంటేజ్ మన పోస్ట్ ఆఫీసులోనే వస్తుందని ఇప్పుడే నేను కూడా వినటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా వేయాల్సింటే బ్యాంకులు వేసుకునే బదులు పోస్ట్ ఆఫీసులో మనకి ఎక్కువ.
మన ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ ఈరోజు అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం, దానికి చీఫ్ గెస్ట్గా ఆహ్వానించడం వారికి నా అభినందనలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను మా డిపార్ట్మెంట్ తరఫున. ఇందులో భాగంగా మాకు కూడా ఒక అవకాశం, మా డిపార్ట్మెంట్ స్కీమ్స్, కొత్తగా వచ్చిన స్కీమ్స్, సీనియర్ సిటిజన్లకి గవర్నమెంట్ తరఫున అందిస్తున్నటువంటి సేవలు ఇవన్నీ కూడా అందజేసడానికి తెలియజేసానికి ఒక ప్లాట్ఫామ్గా భావించి మేము కూడా ఇది ఒక అదృష్టంగా భావించిన ఎంతమంది సీనియర్ సిటిజన్ల మధ్య మేము పాల్గొనడం అనేది. మా యొక్క డిపార్ట్మెంటు ఈరోజు రోజు రోజుకి కొత్త కొత్త స్కీమ్స్తో ముందుకు వస్తున్నాం. సీనియర్ సిటిజన్లకి ఇబ్బంది లేకుండా ఆధార్ అప్డేట్స్ కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, సీనియర్ సిటిజన్ స్కీమ్స్ ఎక్కువ వడ్డీ వచ్చే పథకాలు కావచ్చు, my stamp బర్త్డేలకి మన స్టాంపులు వాళ్ళ పేరుతో ముద్రించి ఇచ్చే విధంగా వాళ్ళ ఫోటోలతో my stamp కావచ్చు. తర్వాత వాళ్ళ బిజినెస్ రకరకాల, ఇప్పుడు మనకు ఆర్యవైశ్యులు అంటే వ్యాపార రంగంలో ముందుండేది వాళ్ళేను. వాళ్ళకి మనం ఏ విధమైన వాటి వాళ్ళకి నీడ్స్ ఉన్నాయి, మన దగ్గర బిఎన్పిఎల్ ఉంది, పికప్ సర్వీస్ ఉంది, పార్సిల్ బుకింగ్ ఉంది, ఫారిన్కి మనం ఆర్టికల్స్ పంపించడానికి డిఎన్కే మనమే ప్యాకింగ్ బుకింగ్ చేసి మనమే పంపిస్తాము, పార్సిల్ ప్యాకింగ్ యూనిట్ ఉంది, ఇట్లా చాలా సర్వీసులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం వాళ్ళకి తెలియజేసి వాళ్ళకి మా డిపార్ట్మెంట్ తరఫున మేము సేవలు అందించడానికి ముందుకు వస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మన ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారు శ్రీధరబాబు గారికి, కార్యదర్శి గారికి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది ఒక అదృష్టంగా మేము భావిస్తున్నామండి. Thank you.
చెప్పండి. గుండ్లపల్లి శ్రీధర్రావు, సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులుగా మాట్లాడుతున్నాను. ఈరోజు ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్కి పెద్ద ప్రోగ్రాం పెట్టుకొని ప్రతి ఒక్కరికి సన్మానం చేస్తూ, పోస్ట్ ఇచ్చిన వాళ్ళకి కొంచెం ఘన సన్మానం చేస్తూ, బర్త్డేలు ఇరవై ఏడు మంది ఉన్నారు వాళ్ళకి చిరు సన్మానం చేస్తూ, ప్రతి ఒక్కరికి మేము గమనించుకుంటూ ప్రతి నెల మీటింగ్ జరుపుతూ డాక్టర్ని కానీ లాయర్లు కానీ ఏ విధంగా అరవై ఏళ్ళు దాటి వయసు గల వాళ్ళకి మేము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయిస్తున్నాం. డాక్టర్ల చేత ఆరోగ్యం గురించి కానీ షుగర్ డాక్టర్ల గురించి గురించి కానీ ఏ విధంగా కూడా మేము ప్రతి సభ్యుడికి మేము అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాలకి వాళ్ళ యొక్క ఇబ్బందులకి మేము ఆదుకొని ప్రతి ఒక్కరికి మా చే మా చేత చేయనంత వరకు మేము సహాయం చేస్తున్నాం. ఈ సమస్యని ప్రతి ఒక్కరు గమనించుకొని అభివృద్ధి చేయాలని మేము కోరుతున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.